గుడ్ మార్నింగ్ అండి అందరికీ. నా పేరు సుజాత. మరి తిరుపతికి దగ్గరలో ఉండే ఒక పుణ్యక్షేత్రం ఏంటంటే శ్రీకాళహస్తి. తిరుపతి వెళ్ళే దారిలో చాలామంది ఈ శ్రీకాళహస్తిని కూడా దర్శిస్తూ ఉంటారు. తిరుపతికి దాదాపు 36 కిలోమీటర్ల దూరంలో ఉన్న శ్రీకాళహస్తి క్షేత్రానికి సంబంధించి ఒక కథనం ఉంది. అదేంటంటే శివుణ్ణి అతి భక్తి శ్రద్ధలతో ఆరాధించిన మూడు ప్రాణులు. అవే సాలిపురుగు, దాన్ని శ్రీ అంటారు. రెండోది సర్పం, దాన్ని కాళ అంటారు. మూడోది ఏనుగు, దాన్ని హస్తి అంటారు. ఈ మూడింటి పేరిట దీనికి పేరు వచ్చిందని చెప్తారు. సాలిపురుగేమో శివలింగానికి రక్షణగా గూడు అల్లగా పాము లింగం పైన మణిని ఉంచిందని, ఏనుగేమో నీటితో శివలింగాన్ని అభిషేకించేదని చారిత్రక కథనం. లోయ ప్రాంతంలో స్వర్ణముఖి నది ఒడ్డున ఉన్న ఈ ఆలయంలో శివుడు వాయు లింగాకార రూపంలో ఉంటాడు. శ్రీకాళహస్తి శివునికి పూజలు చేస్తే, అంటే కాళహస్తిలో ఉండే శివుడికి పూజలు చేస్తే ఇక్కడ సర్పదోష నివారణ, ఇతరత్ర పరిహారాలు కూడా జరుగుతాయని పలువురు విశ్వసిస్తారు, అంటే నమ్ముతారు. తిరుపతి నుంచి కాళహస్తికి ఎన్నో బస్సులు ఉంటాయి. రేణిగుంట గూడూరు మార్గంలో రైల్వే స్టేషన్ ఉంది. దగ్గరలోని విమానాశ్రయం తిరుపతి. వసతికి ప్రైవేట్ సంస్థలతో పాటు తిరుమల తిరుపతి దేవస్థానం వాళ్ళ వసతి సదుపాయాలు కూడా ఉన్నాయి.